తినేత్రి కిచెన్లో పాలు వేడి చేసి పక్కకు ఒక గ్లాస్ తీసి పెడుతుంది. ఇక మిగతా పాలు వేడి చేస్తూ ఉన్నప్పుడు తిలోత్తమ అక్కడికి వస్తుంది. చేతిలో ఏదో మందు పౌడర్ కవర్లో పట్టుకొని గుడ్ మార్నింగ్ నేత్రి అంటూ తిలోత్తమ వచ్చి, సారీ నేత్రి, నిన్న నేను అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది నేత్రి, నా చేతుల్ని చూస్తే నాకే అసహ్యం వేస్తుంది. ఈ వయసులో ఆశీర్వదించే చేతులతో రివాల్వర్ పట్టుకొని నీకు గురిపెట్టాను అని తిలోత్తమ మాయమాటలు చెప్తూ నేత్రి వెనక నుంచి పక్కకు పెట్టిన పాల గ్లాసులో ఏదో పొడిలా ఉన్న మందుని కలుపుతుంది. ఇక కట్ చేస్తే హాల్లో విశాల్తో పాటు కుటుంబం అంతా అక్కడే ఉంటుంది. నేత్రి తెలియకుండా మందు కలిపిన ఆ పాల గ్లాసు తీసుకొని వెళ్ళి గాయత్రి పాపకు ఇస్తుంది. పాప ఆ పాలు తాగి స్పృహ కోల్పోతుంది. గాయత్రి పాపను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. తిలోత్తమ మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.